Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వరంగల్, హన్మకొండ, ములుగు, మహబూబాబాద్, జయశంకర్, భూపాలపల్లి జిల్లాలలో ఎడతెరిపి లేని వర్షం కారణంగా పూర్తిగా అక్కడ జలజీవనం అస్తవ్యస్తంగా మారింది. నల్గొండ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరిలో కూడా, అలాగే సిరిసిల్ల, నాగర్ కర్నూలు జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి. బుధవారం రాత్రి 10 గంటల వరకు అందినటువంటి సమాచారం ప్రకారం చూస్తే హనుమకొండ జిల్లా భీమదేవరపల్లిలో అత్యధికంగా 41.9 సెంటీమీటర్ల వర్షపాతం అక్కడ నమోదైంది రికార్డు స్థాయిలో. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 35 ప్రాంతాలలో 20.5 సెంటీమీటర్ల కంటే కూడా ఎక్కువ, 68 ప్రాంతాలలో 11.5 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం పడినట్టుగా కూడా Telangana అభివృద్ధి ప్రణాళిక సొసైటీ వెల్లడించింది. కేవలం కొన్ని గంటల్లోనే సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయాయి. ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలలో అత్యధిక వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం వరంగల్లో వర్షాలు తగ్గినప్పటికీ కూడా పూర్తి వరదల్లోనే ఇంకా అక్కడ చాలా కాలనీలు చిక్కుకొని ఉన్నాయి. అలాగే రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కూడా మొంథా ఎఫెక్ట్ తీవ్రంగా కనిపించింది. బుధవారం తెల్లవారుజాము నుంచే నగరం పైన కమ్ముకున్నటువంటి మేఘాలు రోజంతా కంటిన్యూగా వర్షాన్ని కురిపించేశాయి. దీంతో ఇక్కడ కూడా ఎక్కడ చూసినా కూడా రోడ్ల మీద నీళ్లే కనిపించాయి. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో పలు చోట్ల రోడ్లపైన రాకపోకలు నిలిచిపోయాయి. చాలా కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకుపోవడంతో ప్రజలు భయాందోళన చెందారు. ఖమ్మం జిల్లాలో ఓ డీసీఎం వాహనం డ్రైవర్తో సహా వరదలో కొట్టుకుపోయింది. వికారాబాద్ జిల్లాలో కాగ్నా నదిలో కొట్టుకుపోతున్న ఓ వ్యక్తిని స్థానికులు కాపాడారు. నల్గొండ జిల్లా దేవరకొండ మండలం కొమ్మపల్లిలోని గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల భవనాన్ని వరద చుట్టుముట్టడంతో అందులో చిక్కుకున్నటువంటి 500 మంది విద్యార్థులను పోలీసులు, ఇతర సిబ్బంది సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. ఇలా అనేక ప్రాంతాలలో వరద ముప్పు అనేది ఎదుర్కొన్నారు. మొంథా తుఫాను ప్రభావం గురువారం కూడా తగ్గేలా కనిపించడం లేదు. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం తెలంగాణలోని అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు కొనసాగే ఛాన్స్ ఉంది. గురువారం కూడా తుఫాను క్రమంగా వాయుగుండంగా లేదా అల్పపీడనంగా బలహీనపడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావంతో మరో రోజు కుండపోత వర్షాలు తప్పవంటూ కూడా అంచనా వేస్తున్నారు. ఈ మేరకు 8 జిల్లాలకు రెడ్ అలర్ట్, 7 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయ్యింది. ఉమ్మడి వరంగల్తో పాటు సిద్దిపేట, యాదాద్రి, కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయ్యింది. ఆదిలాబాద్, నిర్మల్, సూర్యాపేట, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం కూడా ఉందని తాజాగా వాతావరణ శాఖ చెప్పింది. ఈ యొక్క భారీ వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను తక్షణమే సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలించాలని కూడా జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రాజెక్టులు, జలాశయాల వద్ద నీటి మట్టాలను నిరంతరం పర్యవేక్షించాలని నీటిపారుదల శాఖకు సూచించారు. జలాశయాల నుంచి నీరు విడుదల చేసే ముందు స్థానిక యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని, ఇసుక బస్తాలను కూడా సిద్ధంగా ఉంచుకోవాలని స్పష్టం చేశారు. అసాధారణ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రజలు ఇళ్ల నుంచి అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని కూడా, విద్యుత్ స్తంభాలు, పాత భవనాల దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు కోరుతున్నారు. హైదరాబాద్లో జంట జలాశయాలు కూడా ఇప్పుడు నిండు కుండలా మారిపోయాయి. పూర్తిగా అక్కడ వరద నీరు వచ్చి చేరడంతో రెండు జంట జలాశయాలకు సంబంధించిన గేట్లు కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో మూసీ నది మరొకసారి తన యొక్క ప్రవాహాన్ని కొనసాగిస్తుంది, ఉధృతంగా కొనసాగిస్తుంది ప్రవాహాన్ని. ఈ నేపథ్యంలో పరివాహక ప్రాంత ప్రజలను కూడా, నది పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అటు ఖమ్మంలో కూడా మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. గతంలో ఒకసారి మున్నేరు వాగు సృష్టించినటువంటి ప్రళయాన్ని చూసాం. అప్పుడు చాలామంది ఈ యొక్క వరదల్లో చిక్కుకొని ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులను 2 సంవత్సరాల క్రితం చూసాం. అలాంటి పరిస్థితి ఇప్పుడు మరలా ఎదురవపోతుందా అనేటువంటి విధంగా అక్కడ మున్నేరు ఉగ్రరూపాన్ని దాలుస్తుంది. ఈ నేపథ్యంలో మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలని, ఆ యొక్క లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఈ యొక్క మున్నేరు వాగు ప్రవహించేటువంటి అన్ని ప్రాంతాలలో కూడా ప్రజలని అప్రమత్తం చేస్తున్నారు. వరంగల్, హనుమకొండ ప్రాంతాలలో కూడా పూర్తిగా రోడ్లపైన నీరు వచ్చి చేరుతుంది. అక్కడ భద్రకాళి చెరువు వద్ద పూర్తిగా కాలనీలన్నీ కూడా నీటిలో మునిగిపోయినటువంటి దృశ్యాలు ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ప్రస్తుతానికి కొంత వర్షము తెరిపించినప్పటికీ కూడా వరంగల్లో ఆ యొక్క రాత్రి నుంచి సృష్టించినటువంటి వరద ప్రవాహం అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అనేక కాలనీలు కూడా పూర్తిగా నీటిలోనే మునిగిపోయి ఉన్నాయి. ఇక అక్కడ మిగతా భద్రతా సిబ్బంది కానీ అధికారులందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ఆ లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోయినటువంటి నీరునన్నిటి కూడా దిగువకు మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ రోజు కూడా ఇంకా వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నారు.